అని ఎస్ఐ షెకావత్ కానిస్టేబుల్ కేశవతో కలిసి పుష్పాని పట్టుకోవడానికి అడవికి బయలుదేరతారు.
అదిగో పుష్ప బండి.
అలా దట్టమైన అడవిలో చాలాసేపు ప్రయాణం చేసిన తరువాత ఎస్ఐ షెకావత్ బృందం తీవ్రంగా శ్రమించి తమ మొదటి ప్రయత్నంలోనే పుష్పాని పట్టుకోగలిగారు.
నీకు భలే హ్యాపీగా ఉన్నది కదరా కేశవ.
నాకెందుకు హ్యాపీగా ఉంటుంది మచ్చా?
నేను దొరికిపోయిందానే, నీకు చాలా హ్యాపీగా ఉందిరా.
అదేం లేదు మచ్చా, నేనేం చేసినా నీ మంచి కోసమే.
ఏంటి పుష్ప, ఇలా దొరికేస్తావని అస్సలు అనుకోలేదు కదా.
ఇలాంటి దినం ఒకటి వస్తుందని నాకు అప్పుడే తెలుసు స్వామి.
ఇకనైనా అడవిలో చెట్లను కొట్టడం మానేయ్, బుద్ధిగా వ్యవసాయం పనులు చేసుకో.
పుష్ప అంటే పని చేసుకునే కూలోని అనుకుంటువా? పుష్ప అంటే బ్రాండ్. పుష్ప అమ్మే టేకు కలప అంటే విదేశాల్లో మంచి విలువ ఉంది. అంత విలువ ఉన్న చెట్లను కొట్టద్దంటావా?
అది విన్న షెకావత్ కోపంతో ఇలా అంటాడు.